దివ్యాంగ లోకానికి పంచుకుంటారని కోరుకుంటున్నామన్నా.
నమస్తే, నా పేరు మల్లేష్, మరుగు సంఘం అధ్యక్షుడు మాట్లాడుతున్నా. ఈరోజు మనం ఎంతో చెప్పలేనంత ఆనందం ఈరోజు మనకు వికలాంగ ప్రపంచ వికలాంగుల దినోత్సవం కాబట్టి మనం ఎంతో ఘనకార్యంగా చెప్పలేని ఆనందం మంచిగా చేసుకోవాలని, అలాగే మనకి ఎలాంటి ఏ ఏవైతే గవర్నమెంట్ బెనిఫిట్లు ఉన్నాయో అవన్నీ మనం సాధించుకోవాలి సాధించుకోవాలి అందరూ ఉమ్మడిగా కొట్లాడాలి.
అవును
నేను కూడా ఈ మధ్యలో వస్తలేను, చాలా రోజులు కొద్దిగా షూటింగ్లు అవి ఉండి వస్తలేను. ఈరోజు సార్ పిలిచారని అట్లా వచ్చాను. నల్గొండ సీనన్న కూడా నమస్కారం. నల్గొండ సీనన్న కూడా కలవాలని ఉంది, కలుస్తాను ఈరోజు. ఈరోజు వస్తున్నా, కలుస్తా కంపల్సరీ.
వస్తుంది. ఇక మీరు కొత్త విషయాలు ఏమన్నా చెప్పదలుచుకోరా?
కొత్త కొత్త విషయం
అంటే మనకున్న సమస్యలను ఏ విధంగా పరిష్కరించుకోగలుగుతాం అంటే కొన్ని సమస్యలు ఉంది కదా, వాటిని జవాబు ఛానల్ ద్వారా మనం బయట పోగలుగుతాం ఆ ప్రభుత్వం దృష్టికి.
పెన్షన్ గురించి ఇప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు, మేము ముఖ్యమంత్రి కాగానే వికలాంగులకు ఆరు వేల పింఛను ఇస్తా అన్నారు.
అవును.
కానీ ఇంతవరకు వాళ్ళు ఇంకా మాట నిలబెట్టుకోలేదు. కనీసం ఈ రోజైనా వికలాంగులని అందరినీ ఒక దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ ఒక ఆరు వేల రూపాయల పింఛను కేటాయించాలని కోరుతున్నాం. మరి మరి
ఇంకా మీకు ఏమైనా సమస్యలు ఉంటాయి కదన్నా, అంటే ఇప్పుడు మనకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, ఇంకా చదువుకున్న వాళ్ళకు జాబ్స్ కానీ.
ఇంకా తెలంగాణ తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు మా మంత్రి మల్లారెడ్డి గారు పదిహేను మందికి డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన, నేను పదిహేను మంది కల్పించాను.
అవును అవును అవును.
మళ్ళీ కూడా ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది, మన రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఉంది, కానీ వికలాంగులకు బాగా ఆదుకోవాలి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి, ఉపా ఉపాధి లేని వాళ్ళకు ఉపాధి
డిఫరెంట్ థింగ్స్ అనేది కనిపించాలి.
స్వయం ఉపాధి అలాంటివి.
కల్పించాలి, స్వయం ఉపాధి. కనీసం మన వికలాంగులను అయితే ఎవరు పట్టించుకుంటలేరు అసలు. ఏ గవర్నమెంట్ వచ్చినా చూస్తుంది పోతుంది కానీ అంతా వాడుకుంటారు, కానీ ఎవరు మనకైతే ఎవరు పట్టించుకుంటలేరు.
అవునవును.
కానీ ఇప్పుడన్నా ఈ గవర్నమెంట్ అనేది రేవంత్ రెడ్డి గారు అనేది వికలాంగులను ఒక దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఏమి అవన్నీ కల్పించాలని నేను కోరుతున్నాను.
చాలా thanks అన్న, మీ విలువైన విషయాల్ని మాతో పంచుకున్నారు. మా దివ్యాంగ లోకానికి కూడా కొన్ని విషయాలు చెప్పారు. ధన్యవాదాలు.
అందరికి నమస్కారం. నా పేరు లోహిత్ కుమార్. నేను మీలో ఒకడిని, మీ కుటుంబ సభ్యుడిని. ఈరోజు Javab TV ఛానల్ ద్వారా నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇది మీకోసం ఏర్పాటు చేసిన ఛానల్, ఇది మీ ఛానల్. మీరంతా సబ్స్క్రైబ్ చేసుకుంటే, మీరందరూ ఫార్వర్డ్ చేసుకుంటే, మీరందరూ గంట కొట్టి దీంట్లో షేర్ చేసి లైక్ చేస్తే మనందరికీ ఒక అకౌంట్ యాడ్ అయినట్టు ఉంటుంది. మన స్ట్రెంగ్త్ ఎంత, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న సబ్స్క్రైబర్లు ఎంతమంది, ఇది మన ఛానల్ కాబట్టి, మన కోసం మన వాయిస్ కాబట్టి, మన మాటలు మనం విని మన కమ్యూనిటీ అందరికి తెలిసేలా చేస్తే ఏదైతే మనం లక్ష్యం అనుకుంటున్నామో, మీ హక్కులు ఉన్నాయో, మీ ప్రాథమిక హక్కులు ఉన్నాయో, మీకు రావాల్సిన ఫలాలు ఉన్నాయో, పథకాలు ఉన్నాయో అవన్నీ మీకు చేరేలా ఈ ఛానల్ తోడ్పడుతుంది. కాబట్టి మీరు please subscribe Javab T V and share it, like it as much as possible. నాకు తెలుసు చాలా మంది దగ్గర, అందరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంది ఈ రోజుల్లో, కానీ మీకు సబ్స్క్రైబ్ ఎలా చేసుకోవాలో తెలియకపోవచ్చు. మీరు అడగండి, అన్న నా ఫోన్లో Javab టీవీ ఒకసారి సబ్స్క్రైబ్ చేయరా అని మీ ఫ్రెండ్ని అడగచ్చు, లేకపోతే ఇంకెవరినైనా అడగచ్చు, లేదా మీ పక్కన ఎవరన్నా మన వాలంటీర్ ఉంటే ఆ వాలంటీర్తో సబ్స్క్రైబ్ చేయించుకోండి. Don't forget, this is your channel and for you.